బ్లాక్ మెయిల్ చేస్తున్న నమితను చంపి అడ్డంగా ఇరుక్కున్న సందీప్ సాక్షాధారాలు చూపించి సీతను విడిపించిన రామలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? అసలు బ్లాక్ మెయిల్ చేస్తున్న నమితను సందీప్ చంపడం ఏంటి? మరి సాక్ష్యాధారాలు ఎలా చూపించి సీతాకాంత్ని రామలక్ష్మి విడిపించింది? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఏటో వెళ్లిపోయింది మనసు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా చైర్మన్ పదవి సందీప్కే ఇవ్వాలని ఇంకా అక్కడ బోర్డు మీటింగ్లో శ్రీలత మాట్లాడేసరికి ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. ఇదే అదునుగా తీసుకుని ఇదంతా కావాలని చేస్తున్నారు, కావాలనే ఈయన్ని జైల్లో పెట్టించినట్టు అనిపిస్తుంది. నా దగ్గర ఎలాంటి సాక్ష్యాధారాలు లేకపోవచ్చు, కానీ ఖచ్చితంగా అత్తయ్య గారే ఏదో ప్లాన్ చేసినట్టున్నారు అని చెప్పి ఇంకా రామలక్ష్మి అనుకుంటుంది. ఇంకా నేరుగా తాతయ్య ఇటు శ్రీలత ఇద్దరు కూడా జైలుకి వెళ్ళి సీతాకాంత్ని సందీప్ని చైర్మన్ చేయడానికి ఒప్పించే ప్రయత్నం చేసేసరికి నీ ఇష్టం అమ్మా, నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నేను దేనికి అడ్డు చెప్పను కదా, నీ నిర్ణయం నాకు ఇష్టమే. ఇప్పుడున్న పొజిషన్లో నేను చైర్మన్గా ఉండడం వాళ్ళకి ఇష్టం లేనప్పుడు సందీప్నే చైర్మన్ చెయ్యి అని చెప్పనేసరికి సరే అని నీకోసం కష్టపడడం ఎందుకని కాగితాలు కూడా తీసుకొచ్చాను నాన్న, ఇదిగో సంతకాలు పెట్టాను కానీ ఈలోపు రామలక్ష్మి వస్తుంది. ఏంటండి ఏంటి తొందరపాటు నిర్ణయం? మీరేనా ఇంత తొందరపాటుగా నిర్ణయం తీసుకుని ఇంత ముందు చూపు లేకుండా ఆలోచన చేస్తున్నారని చెప్పాను కానీ ఏంటి రామలక్ష్మి ఏంటి నువ్వు మాట్లాడేదని చెప్పాను కానీ అవునండి బోర్డు మే బోర్డు మెంబర్స్తో ఒకసారి మనం మాట్లాడితే సరిపోయేదానికి ఇప్పుడు సందీప్ని ఎందుకు చైర్మన్ చేయడం? ఆ చైర్మన్ పదవి కోసం మీరు ఎంత ఎలా కష్టపడ్డారో, ఆ కంపెనీని పై వరకు తీసుకురావడానికి నెంబర్ వన్ స్థానంలోకి తీసుకురావడానికి ఎంత పాటు పడ్డాడో, ఎంత నిద్రాహారాలు మానేసి రాత్రి పగలు కష్టపడ్డారో నాకు తెలుసు. అలాంటి తప్పుడు మీరు ఎలా సందీప్కి ఇస్తారు? నేను ఒకసారి బోర్డు మెంబర్స్తో మాట్లాడతాను ఏ తాతయ్య గారని చెప్పాను కానీ అవును సీత నిజమే, రామలక్ష్మి చెప్పిన ఐడియా నాకు రాలేదు, నేను ఒకసారి బోర్డు మెంబర్స్తో రామలక్ష్మి నేను మాట్లాడి చూస్తాం, వాళ్ళని ఒప్పిస్తాం. ఇప్పుడు గనక నువ్వు సంతకం చేస్తే నిజంగానే నువ్వు తప్పు చేసినట్టే కదా, నువ్వు చేసిన తప్పుని నువ్వు అంగీకరిస్తున్నావా? నిజంగానే నమ్ముతానని చెప్పాను కానీ తాతయ్య అని చెప్పనేసరికి మరి అలాంటి తప్పుడు నువ్వు ఎలా సంతకం పెడతావు సీత? ఖచ్చితంగా నువ్వు నిర్దోషిగా బయటకు వస్తావు, మళ్ళీ చైర్మన్ పదవిలో హుందాగా ఆఫీస్కి వెళ్తావు, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి ఇంకా అక్కడి నుంచి అయితే అందరూ కూడా వచ్చేస్తారు. ఏటిది సరైన సమయానికి వచ్చింది, రాకపోయి ఉంటే సీతాకాంత్ సంతకం పెట్టేసేవాడు, నా కొడుకు చైర్మన్ అయిపోయేవాడు అని చెప్పి ఇంకా శ్రీలత అనుకుంటూ ఉంటుంది. ఏంటి అత్తయ్య మీరు అనుకున్నది జరగలేదు అనుకుంటున్నారా అని చెప్పాను కానీ ఈరోజు జరగకపోవచ్చు, రేపైనా జరుగుతుంది, ఖచ్చితంగా సీతాకాంత్కి శిక్ష పడుతుంది అని చెప్పాను కానీ అంటే ఇదంతా మీరే చేయించారు కదా అని చెప్పాను కానీ అవును నేనే చేయించాను, నీ దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయా? ఏమీ లేవు కదా, ఏమీ లేనప్పుడు సైలెంట్గా ఉండు అంటూ ఇంకా శ్రీలత చెప్పేసరికి రామలక్ష్మి అయితే ఏడ్చుకుంటూ కూర్చుంటుంది. ఇంకా మాణిక్యం అయితే అస్సలు ఊరుకోడు. ఖచ్చితంగా నమిత మీద మాణిక్యానికి ముందు నుంచి అనుమానం ఉంది కాబట్టి ఇదంతా ఎవరో కావాలని చేస్తున్నారు, అసలు ఆఫీసులో ఏం జరుగుంటుందో తెలుసుకోవాలని నేరుగా రాత్రిపూట అయితే ఆఫీస్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ వాచ్మెన్ ఉంటాడు. వాచ్మెన్తో మాట్లాడుతూ అసలు ఆ రోజు గొడవ జరిగిన తర్వాత ఎవరైనా వచ్చారా అని చెప్పాను. కానీ ఆ రోజు గొడవ జరిగిన తర్వాత మాణిక్యం అందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నమిత వచ్చింది. నమిత వెనకాలే సందీప్ సార్ కూడా వచ్చారు. ఇద్దరూ మాట్లాడుకున్నారు. తర్వాత మరి నమిత మేడం ఎలా వెళ్ళారో నాకు తెలియదు కానీ కేవలం సందీప్ సార్ మాత్రమే వచ్చారు అని చెప్పాను. కానీ అవునా, ఒకసారి ఈ ఆఫీసు ఓపెన్ చేస్తావనగానే ఎందుకని చెప్పనేసరికి ఓపెన్ చేయి అంటూ ఒక ఐదు వందల రూపాయలు జేబులో పెట్టేసరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా అని చెప్పాను. కానీ ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పాను. కానీ ఇంక ఈ లోపల లోపలికి వెళ్ళేసరికి ఇంకా అంతా కూడా చూస్తాడు. ఒక చోటకి వెళ్ళేసరికి కిందకి గోడౌన్కి అయితే దారి ఉంటుంది. ఇదేంటి అని చెప్పనేసరికి గోడౌన్కు దారి అని చెప్పాను. కానీ అవునా, గోడౌన్కి దారి కూడా ఉందా, దీనికి వేరే డోర్ ఉందా అని చెప్పాను. కానీ ఆ వేరే డోర్ కూడా ఉంది అని చెప్పి ఆ డోర్ వంక చూపించేసరికి డోర్ దగ్గరికి వెళ్ళడంతో కొంచెంగా డోర్ తీసేసరికి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇబ్బా, ఇద్దరు ఇక్కడే ఉన్నారు, దొరికారు. వెంటనే రామలక్ష్మికి ఫోన్ చేయాలని గబగబా దూరంగా వచ్చేసి నువ్వు వెళ్ళు గేటు దగ్గర చూడు, నేను ఇక్కడ చిన్న పనుంది చూసుకుని వస్తాను అని చెప్పి మాణిక్యం అతన్ని పంపించేస్తాడు. రామలక్ష్మికి ఫోన్ చేస్తాడు. అమ్మ రామలక్ష్మి, నువ్వు అర్జెంటుగా మన ఆఫీస్ గోడౌన్ దగ్గరికి వచ్చేసేయ్, ఎవ్వరికీ చెప్పకు, కానీ పెద్ద ఆయన్ని అటు మా మా మన కోడల్ని మాత్రమే తీసుకురా, ఇంకెవ్వరికీ చెప్పొద్దు, ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరికీ తెలియకూడదని. కానీ ఎందుకు నాన్న అని చెప్పనేసరికి ప్లీజ్ రామలక్ష్మి, నువ్వు ఎంత వీలైతే అంత తొందరగా వస్తే బాగుంటుందని చెప్పనేసరికి సరే అని ఇంకా ఫోన్ పెట్టేయడంతో ఏంటమ్మా అని చెప్పాను. కానీ ఒక్కసారి మీరును తను రమ్మనండి అని చెప్పాను. కానీ ఎందుకమ్మా అని చెప్పినసరికి రండి, ఎందుకో మా నాన్న ఫోన్ చేశాడు అనగానే ఇంకా ముగ్గురు బయలుదేరతారు. ఇంక ఈ లోపు అకౌంటెంట్ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి మేడం కొన్ని సంతకాలు కావాలి అని చెప్పనేసరికి సరే నేను ఆఫీస్ దగ్గరికి వెళ్తున్నాను, ఆఫీస్ దగ్గరికి వచ్చేసేయండి, మీతో పాటు సీనియర్ మోస్ట్ ఇంకొకరు ఇద్దరు ఉన్నారు కదా వాళ్ళను కూడా తీసుకుని ఆఫీస్ దగ్గరికి రండి అని చెప్పాను. కానీ సరే అని అందరూ కూడా ఆఫీస్ దగ్గరికి వస్తారు. ఏంటి నాన్న అని చెప్పాను. కానీ ఎవ్వరు కూడా ఏమీ మాట్లాడొద్దు, సైలెంట్గా రండి అని చెప్పి వెనక నుంచి గోడం వెనక నుంచి అయితే తీసుకొస్తారు. వచ్చేసరికి ఎంత మోసం చేశావు, నన్ను నమ్మించావు, ముంబై బ్రాంచ్కి వచ్చిన ప్రతిసారి నన్ను వాడుకున్నావు, నన్ను నమ్మించి నీకు పెళ్ళయిందని తెలిసినా కానీ నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటానన్నావని నేను నమ్మి ఇక్కడి వరకు వచ్చాను. ఇక్కడికి వచ్చాక నేను చైర్మన్ అయిన మరుక్షణం నేను పెళ్లి చేసుకుంటానన్నావు, అది వద్దు, అంతవరకు వద్దు అని చెప్పాను. కానీ అయితే సీతాకాంత్ని జైల్లో పెట్టించి చేసుకుంటానన్నావు. శ్రీకాంత్ సీతాకాంత్ సార్ ఏ తప్పు చేయకపోయినా తప్పు చేసినట్టుగా క్రియేట్ చేసి ఆయన తప్పుడు మనిషిలా నేను అందరి ముందు నిలబెట్టి జైలుకి పంపించాను. ఇప్పుడేమో నన్ను పెళ్లి చేసుకోను, కొన్ని రోజులు ఇలాగే ఉండు అంటున్నావు, ఎంత మోసం చేస్తున్నావో అని చెప్పాను. కానీ ఏంటే ఈ మో ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు, మోసం ఏంటి? నీలాంటి దాన్ని ఎంత వాడుకుంటే అంతలా వదిలించుకోవాలి, అంతే తప్ప అంతకు మించి నీలాంటి దాన్ని నెత్తినెక్కించుకోకూడదు అంటూ సందీప్ మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నన్ను నెత్తినెక్కించుకున్నావా అంటూ ఇంకా అది కాలర్ పట్టుకునేసరికి నమిత ఆ చెంప ఈ చెంప కొట్టి ఇంకా పక్కనే ఒక క్లాత్ ఉంటే క్లాత్ మెడకు వేసి ఇంకా చంపబోతూ ఉండేసరికి ఈలోపు రామలక్ష్మి వీడియో తీస్తూ ఫోన్లు చేసేస్తుంది. ఫోన్లు చేసేసరికి ఇన్స్పెక్టర్ వచ్చేస్తాడు. ఇంక ఈ లోపు అందరూ కూడా లోపలికి వచ్చేసరికి, వావ్ సందీప్ ఏం చేస్తున్నావు ఇక్కడ, నమిత కూడా ఇక్కడే ఉంది, అయినా నమితకి నీకు ఇక్కడ ఏం పని, ఇద్దరూ ఆడుకుంటున్నారా ఏంటి, ఏంటి నమితను చంపేస్తావా, నమితను వాడుకున్నావా, నమితను అడ్డం పెట్టుకుని సీతాకాంత్ని జైలుకి పంపించేటట్టు చేస్తావా అని చెప్పాను. కానీ ఇంక ఈలోపు ఇన్స్పెక్టర్ రావడంతో, రండి ఇన్స్పెక్టర్ గారు, ఇదిగోండి వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటలు ఇది చూడండి అని చెప్పాను. కానీ ఇంకా అదంతా కూడా రామలక్ష్మి చూపించేసరికి చాలా thanks madam, సరైన ఆధారం తీసుకొచ్చారు, లేదంటే సీతాకాంత్ సార్ తప్పు చేసినట్టుగా రేపు కోర్టులో కూడా నిలబడాల్సి వస్తుందని చెప్పాను. కానీ సరే వీళ్ళిద్దరినీ అరెస్ట్ చేయండి అని ఇద్దరినీ కూడా అరెస్ట్ చేయబోతూ ఉండగా సందీపు అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తాడు. ఇంక ఈలోపు తాతయ్య అయితే పరుగు పెడతాడు. మాణిక్యం అయితే అక్కడ ఉన్న ఒక కర్రను సందీప్ కాళ్ళకి విసిరేసేసరికి సందీప్ ముందుకు పడిపోతాడు. గబగబా కానిస్టేబుల్ వెళ్ళి సందీప్ని ఇటు నమితని ఇద్దరిని కూడా అరెస్ట్ చేస్తారు. ఇంకా అలా అరెస్ట్ చేసి ఇంకా అక్కడ తీసిన వీడియోని ఆధారంగా పెట్టుకుని సీతాకాంత్ అయితే ఏ తప్పు చేయలేదని విడిపించేసరికి చాలా thanks Ramalakshmi, ఇదంతా మా తమ్ముడు చేశాడంటే నేను నమ్మలేకపోతున్నానని చెప్పాను. కానీ పదవి వ్యామోహం సీత, అందుకోసమని సందీప్ ఎలాంటి పని చేశాడు, అందుకే చైర్మన్ అవ్వాలన్న ఉద్దేశం వాడికుంది. రామలక్ష్మి సరైన సమయానికి వచ్చి నీ ఆలోచనల్ని నా ఆలోచనల్ని మార్చింది కాబట్టి సరిపోయింది, లేదంటే అక్కడ నువ్వు సంతకం పెట్టేసుంటే ఇలాంటి దుర్మార్గుడు వెళ్ళి చైర్మన్ సీట్లో కూర్చుంటే మొత్తం కంపెనీ పరువు మొత్తం పోయిండేది. సరైన సమయానికి వచ్చి రామలక్ష్మి మంచి పని చేసింది అని చెప్పి ఇంకా తాతయ్య అనేసరికి, అవును తాతయ్య నిజంగానే రామలక్ష్మి చాలా తెలివి తెలివిగల అమ్మాయి అని చెప్పనగానే, అవును రామలక్ష్మి లాంటి భార్య నాకు దొరికినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను, ఈ రోజే గనక రామలక్ష్మి లేకపోయి ఉంటే అని చెప్పాను. కానీ అల్లుడు నేను నేను కదా నమితని పట్టుకున్నది అని చెప్పనేసరికి thanks మామయ్య, నిన్ను ఎప్పుడు కూడా నేను తప్పుగా అనుకోలేదు కానీ నిన్ను ఎప్పుడు ఎప్పుడు గౌరవించి మాట్లాడలేదని చెప్పాను. కానీ అదేంటి అల్లుడు, మనలో మనకేంటి, అయినా మా నువ్వు వేరు నేను వేరునా ఏంటి, అది మన కంపెనీ, మన కంపెనీలో నువ్వు తక్కువ అయిపోయి జైలుకి వెళ్ళి కూర్చుంటే నా కూతురు జీవితం ఏమైపోవాలి, అయినా నా తమ్ నా అల్లుడు రాముడంటి వాడన్న విషయం నాకు తెలియదా ఏంటి, నీ మీద ఎలాంటి మచ్చ పడకుండా నేను కాపాడుకున్నాను అని చెప్పనేసరికి చాలా thanks మావయ్య అని చెప్పాను. కానీ అమ్మ రామలక్ష్మి నన్ను మావయ్య అన్నాడు అని చెప్పనేసరికి సంతోషమే కదా నాన్న అని చెప్పాను. కానీ పదండి అందరం ఇంటికి వెళ్దామని చెప్పనేసరికి ఇంక ఇంటికి వెళ్ళేసరికి శ్రీలత అయితే ఏమీ జరగనట్టు ఆ సందీప్ గాడు ఏదో తప్పు చేసినట్టుగా హారతి పళ్ళెం ఇచ్చుకుని రెడీగా ఉంటుంది. ఈ సందీప్ ఇలా చేస్తాడని అస్సలు అనుకోలేదు సీత, ఇదంతా వాడు తప్పుడు ఆలోచనతో చేశాడు, నువ్వు ఇదేమి మనసులో పెట్టుకోకు, రా లోపలికి రా అంటూ హారతి ఇచ్చి లోపలికి తీసుకువెళ్ళేసరికి ఎంత నంగనాచి నాటకాలు ఆడుతున్నారు అత్తయ్య, ఇప్పుడేమో అలా చేశారా, నిన్నేమో వేరేలా మాట్లాడారా అని చెప్పి ఇంక రామలక్ష్మి అనుకుంటుంది. మరి శ్రీలత కుట్ర గురించి సన్ సీతాకాంత్ ఎప్పటికి తెలుసుకుంటాడు, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.